ఇప్పటి వరకు సేకరించిన వేగినాటి నియోగులు intiperlu, gotralu. ఆర్వదీక్షితులు కాశ్యప gotram, కొమ్మూరి ఆత్రేయ gotram, గంగరాళము శ్రీవత్స gotram, గుమ్మబాలి కౌశిక gotram, చిక్క కౌండిన్య gotram, తంగిరాల కౌత్స gotram, ద్వాదశి ధనంజయ gotram, పోకూరి శాండిల్య gotram, పెనుమూడి భారద్వాజ gotram, పెనుమూడి గౌతమ gotram, పెనుమూడి కౌశిక gotram, బెజ్జాల భారద్వాజ gotram, బుర్రా లోహిత gotram, భట్టిప్రోలు శృంగి gotram, భట్టిప్రోలు భారద్వాజ gotram, భద్రిరాజు శృంగి gotram, భమిడి భారద్వాజ gotram, భళ్ళ లోహిత gotram, మంగిపూడి కాశ్యప gotram, వేగినాడి శ్రీవత్స gotram, వేడికోడూరి శౌనక gotram, వేడికోడూరి కాశ్యప gotram, వేల్పురపు కాశ్యప gotram, వాహినీపతి పూతిమాష gotram, వాహినీపతి కాశ్యప gotram, సోమవరపు కౌండిన్య gotram, సోమవరపు లోహిత gotram, సోమవరపు వాధూల gotram, సూర్యదేవర హరిత gotram.